హలో అండి అందరికీ, welcome back to our channel Priyanka Telugu vlogs. ఈరోజు మనం తొలి ఏకాదశి విశిష్టత మరియు తొలి ఏకాదశి ఎందుకు జరుపుకుంటారో తెలుసుకుందాం. తొలి ఏకాదశి కథ వింటే మీ జన్మ ధన్యం. హిందువుల పండుగ తొలి ఏకాదశి. ఆషాఢ శుద్ధ ఏకాదశిని తొలి ఏకాదశి అని పిలుస్తారు. పురాణాల ప్రకారం శ్రీ మహావిష్ణువు క్షీరసాగరంలో శేషకల్పం మీద శయనించి యోగ నిద్రలోకి వెళ్ళే సందర్భాన్ని తొలి ఏకాదశిగా పరిగణిస్తారు. శ్రీ మహావిష్ణువు నిద్రించే రోజు కాబట్టి దీనిని శయన ఏకాదశి అని కూడా పిలుస్తారు. మరి తొలి ఏకాదశి కథ ఏంటనేది మనం ఇప్పుడు తెలుసుకుందాం. తొలి ఏకాదశి నాడు రోజంతా ఉపవాసం చేసి మరుసటి రోజు ఉదయాన్నే ఆలయానికి వెళ్ళి ఉపవాస దీక్షను విరమించాలి. దీన్నే తొలి ఏకాదశి వ్రతం అని అంటారు. ఇలా చేయడం వలన జన్మజన్మల పాపాలు ప్రక్షాళనమవుతాయని నమ్మకం. అయితే యోగ నిద్రలోకి వెళ్ళిన శ్రీ మహావిష్ణువు మళ్ళీ నాలుగు నెలల తరువాత కార్తీక శుద్ధ ఏకాదశి నాడు మేల్కొంటాడని చెబుతారు. దీన్నే ఉత్థాన ఏకాదశి అని అంటారు. ఆ తర్వాత రోజు వచ్చే ద్వాదశినే క్షీరాబ్ది ద్వాదశి అని అంటారు. ఈ నాలుగు నెలలను పవిత్రంగా భావించి చతుర్మాస దీక్ష చేసేవారు. ప్రస్తుతం మఠాధిపతులు, సన్యాసం తీసుకున్నవారు మాత్రమే ఈ వ్రతాన్ని ఆచరిస్తున్నారు. ఇక పురాణానికి వస్తే కృతయుగంలో మురాసురుడు అనే రాక్షసుడు బ్రహ్మవరంతో దేవతలను ఋషులను హింసిస్తూ ఉండడంతో వారు శ్రీ మహావిష్ణువుని ప్రార్థించారు. అప్పుడు శ్రీ మహావిష్ణువు ఆ రాక్షసుడితో వెయ్యి ఏళ్లపాటు యుద్ధం చేసి అలసిపోయి ఒక గుహలో విశ్రాంతి తీసుకుంటుండగా శ్రీ మహావిష్ణువు శరీరం నుండి ఒక కన్య ఆవిర్భవించింది. ఆ కన్యనే ఏకాదశి అని అంటారు. ఆమె రాక్షసుడిని అంతరించగా అప్పుడు శ్రీ మహావిష్ణువు ఆ కన్యని ఏదైనా వరం కోరుకోమని అడుగగా తాను విష్ణుప్రియంగా లోకం చేత పూజింపబడాలని కోరుకుందంట. ఆ విధంగా అప్పటి నుండి ఆమె ఏకాదశి తిథిగా వ్యవహారంలోకి వచ్చిందని పురాణం. ఈ విధంగా ఉంటే మరో కథనం ప్రకారం శ్రీ మహావిష్ణువు వరంతో అన్నంలో దాగిన పాపా పురుషుడు బ్రహ్మ పాదభాగం నుండి కింద పడిన చెమట బిందువు నుండి అవతరించిన రాక్షసుడు తన నివాసానికి చోటు ఇవ్వమని అడుగగా అప్పుడు బ్రహ్మ ఏకాదశి నాడు పూజించే అన్నంలో నివసించమని వరం ప్రసాదించాడట. ఈ ఇద్దరు రాక్షసులు ఏకాదశి నాడు అన్నంలో ఉండి ఉదరంలోకి చేరి క్రిములుగా మారి అనారోగ్యాన్ని కలిగిస్తారని, అందుకే ఏకాదశి నాడు ఉపవాసం చేయాలని చెబుతారు. ఇదండి తొలి ఏకాదశి విశిష్టత. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.